Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి కొత్త బ్యూటిఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ టిప్స్ అనేవి మీకు డైలీ లైఫ్లో చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. అన్నీ కొత్త కొత్త టిప్స్ అండి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. దాంతో మీ టైంని ఇంకా మనీని కూడా ఖచ్చితంగా ఆదా అవుతాయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాగా ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి. వాటర్ అది అయిపోయిన తర్వాత లేదంటే కూల్ డ్రింక్ అది తాగిన తర్వాత బాటిల్స్ పడేస్తాం కదండి. ఆ బాటిల్ క్యాప్ని ఒక రెండు తీసుకోవాలండి. తర్వాత బాటిల్ క్యాప్కి బ్యాక్ సైడ్న ఇలాగా డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని అంటించేసుకోవాలి. ఇప్పుడు కిచెన్లో మనము మిక్సీ పెట్టుకుంటాం కదండి, వాళ్ళ దగ్గర ఇలా ప్లగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా మనము ఈ బాటిల్స్ క్యాప్ని రెండింటిని కూడా ఇలా అంటించుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో మనము ఇలా ప్లగ్ని పెట్టుకున్నట్లయితే మిక్సీ వైర్ అనేది మనకి చిక్కులు పడిపోకుండా ఉంటుంది. మనము మళ్ళీ మనం మిక్సీ వాడుకున్న తర్వాత కూడా ఎప్పటికీ ఇలా కనుక పెట్టుకున్నట్లయితే ప్లగ్ కూడా పాడవకుండా కూడా ఉంటుందండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము పెరుగును తోడు పెట్టుకున్న తర్వాత మనము ఆ బౌల్లో ఉన్న పెరుగంతా కూడా ఒక్కొక్కసారి వాడేసుకుంటూ ఉంటాము. లేదంటే ఒక్కొక్కసారి కొద్దిగా బౌల్లో మిగిలిపోతూ ఉంటుంది. అది అలాగే మనం కనుక పెట్టకుండా మనము అలాగే వదిలేస్తే మనకి బయట టెంపరేచర్కి అది పులిసిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం అది పనికిరాదని పడేస్తాం కదండి. అలా పడేయకుండా మన ఇంట్లో ఉన్నటువంటి ఇలా రాగి సామాన్లు కానీ లేదంటే ఇత్తడి సామాన్లు అలాంటివి ఉంటాయి కదండి, దేవుడి దగ్గర వాడే పూజ సామాన్ అంతా కూడా ఇలా ఈ పెరుగుతో కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఈ పూజ సామాన్ అంతా కూడా చాలా బాగా నీట్గా మెరుస్తూ వస్తాయండి. మనం ఎక్కువగా కష్టపడకుండా ఇలా పులిసిన పెరుగుతో ఈజీగా మనము ఈ పూజా సామాగ్రి అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ మిగిలిపోయిన పెరుగుతో రాగి చెంబును రుద్ది వాటర్తో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. టిప్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము గ్రోసరీ ఐటమ్స్ తెచ్చుకున్న తర్వాత మనం ఇలా బాటిల్లో పోసుకుంటాం కదండి. ఇలా బాటిల్ అనేవి ఒక్కొక్కసారి పొడవుగా ఉన్న బాటిల్లోకి మనం పప్పులు కానీ రవ్వలు కానీ ఇలాంటివి ఏవైనా పోయాలనుకున్నప్పుడు అవి కింద పడిపోతాయి అనిపిస్తుంది కదండి. అలా కాకుండా మనం ఇంట్లో ఉన్నటువంటి ఇలాంటి వాటర్ బాటిల్ ఒకదాన్ని తీసుకుని చాకుని వేడి చేసి ఇలా బాటిల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముందు భాగంలో కట్ చేసుకోవాలండి. తర్వాత దానికి ఉన్నటువంటి మూతను తీసేయాలి. ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ని తీసుకుని లోపల భాగాన్ని శుభ్రంగా తుడుచుకోవాలండి. ఇలా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం బాటిల్లో పెట్టుకుని గెరాట్లాగా వాడుకోవచ్చండి. ఇలా గ్రోసరీ ఐటమ్ని ఈజీగా మనము నిలువుగా ఉన్నటువంటి బాటిల్లోకి ఈజీగా పోసుకోవచ్చండి. ఇలా మనకి కింద పడకుండా నీట్గా పోసుకోవచ్చు. ఇలా వేస్ట్ వాటర్ బాటిల్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాగే ఒక ఖాళీ వాటర్ బాటిల్ని ఒకదాన్ని తీసుకోవాలండి. తర్వాత మనం ఇలాంటి బాటిల్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పడేస్తాం కదండి. మనకి ఏవైనా జ్యూస్ బాటిల్స్ కానీ లేదంటే ఇలా వాటర్ బాటిల్స్ కానీ వచ్చినప్పుడు మనం అవి ఖాళీ అయిన తర్వాత పడేస్తాం కదా. అలా పడేయకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చాకుని వేడి చేసుకుని ఇలా బాటిల్కి పై భాగంలో కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం చాకుతో కట్ చేసుకుంటే సరిపోతుంది. బాటిల్కి అడుగు భాగంలో కూడా ఒక వన్ ఇంచ్ పై భాగం వరకు ఇలాగా బాటిల్ చుట్టూ కూడా కట్ చేసుకోవాలి. అలా పూర్తిగా కటింగ్ చేసుకోకుండా కొద్దిగా మనకి ఇలా కటింగ్ చేసుకోవాలండి. తర్వాత అప్పుడు ఇది ఎలా వాడతామంటే మనకి మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదండి. కాయిన్స్ అనేవి మనము ఒక్కొక్కసారి చిల్లర అనేది మనం అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటాం. మన అవసరానికి దొరకక ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా కనుక మనం ఈ బాటిల్లో వేసుకున్నాం అనుకోండి, పైనుంచి ఇలాగా చిల్లర అనేది బాటిల్లో వేసుకుని మనకు కావాల్సినప్పుడు అడుగు నుంచి ఇలా బాటిల్లో నుంచి తీసుకోవచ్చండి. పిల్లలు కనుక ఇలాంటి పనులు చెప్తే వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తారండి. వాళ్ళకి చేయడానికి కూడా చాలా సరదాగా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనము బాటిల్లో కూడా మనీ అనేది సేవింగ్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము గ్రోసరీ ఐటమ్స్ అవి తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్నప్పుడు ఇలా కవర్స్ రూపంలో వచ్చినప్పుడు మనము ఈ కవర్ని కట్ చేసి బాటిల్లో కొంత భాగాన్ని పోసేసిన తర్వాత బాటిల్ ఎండిపోతే మనం అలాగే కవర్లో వదిలేస్తాం కదండి. అలాగే వదిలేసినట్లయితే అందులో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా కొద్దిగా గాలి చొరబడి అవి పాడైపోతూ ఉంటాయి, లేదంటే పురుగు పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం వీటికి రబ్బర్ బ్యాండ్లు అవి వేస్తూ ఉంటాము. అవి కూడా ఎంతో కొంత గాలి చొరబడి లోపల ఉన్నటువంటి పదార్థాలు పాడైపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం చాకును వేడి చేసి మనం ఇలా కనుక పైన మనకి కవర్ని ఇలా సీల్ చేసేసినట్లయితే మనకి ఈజీగా సీల్ అయిపోతుందండి. ఎలాంటి లీకేజీ లేకుండా, ఎలాంటి గాలి చొరబడకుండా కూడా ఉంటుంది.
కవర్లో
ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము రోజు కుంకుమ పొట్టు అనేది పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి కుంకుమ అనేది రాలిపోతూ ఉంటుంది. మనం పెట్టుకున్న కుంకుమ ఒక్కొక్కసారి నిలబడకుండా ఉంటుంది కదండి. కుంకుమ అనేది మనకి పెట్టుకున్నప్పుడు అలాగే ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక ప్లేట్లో కొద్దిగా పసుపు తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా లిక్విడ్ లాగా కలుపుకోవాలండి. తర్వాత మనం ఎక్కడైతే కుంకుమ బొట్టు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కొద్దిగా పసుపుని ఇలా అంటించుకుని దాని మీద కనుక కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే మనకి కుంకుమ అనేది పడిపోకుండా రాలిపోకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఇంకొక టిప్ ఏంటంటే మన ఇంట్లో మాయిశ్చరైజర్ ఉంటుంది కదండి. ఆ మాయిశ్చరైజర్ని కూడా మనము ఎక్కడైతే కుంకుమ బొట్టు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కొద్దిగా అప్లై చేసి మనం కుంకుమ పెట్టుకున్నట్లయితే మనకి కుంకుమ కూడా అలాగే పొద్దున్నే పెట్టుకుంటే సాయంత్రం వరకు అలాగే నిలబడి ఉంటుందండి. లేదంటే ఇదే ప్లేస్లో మనం వ్యాజ్లైన్ కూడా వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కుక్కర్ అది వాడినప్పుడు మనకి కుక్కర్కు ఉండేటటువంటి విజిల్ పెడతాం కదండి. ఆ విజిల్ పెట్టే హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో మనకి అన్నం మెతుకులు అనేవి ఒక్కొక్కసారి ఉండిపోతూ ఉంటాయి కదండి. ఇలా మెతుకులు ఉండిపోయినప్పుడు మనకి విజిల్స్ రాకపోగా మనకి అన్నం అనేది కూడా ఒక్కొక్కసారి మాడిపోతూ ఉంటుంది. లేదంటే పప్పు ఏదైనా పెట్టినప్పుడు కూడా పొంగిపోతూ ఉంటుంది. లేదంటే ఒక్కొక్కసారి మనకి ప్రెషర్ కూడా ఎక్కువయ్యి కుక్కర్ కూడా పేలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదండి. అలా కాకుండా ఇందులో ఏవైనా సరే అన్నం మెతుకులు ఉన్నట్లయితే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పెద్ద సూదికి ఇలాగా ఏదైనా దారం కానీ లేదంటే ఊలు కానీ ఇలా ఒక దారంలాగా గుచ్చుకొని మనము కుక్కర్ హోల్లో నుంచి ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకి ఒక నాలుగైదు సార్లు కనుక దారాన్ని ఇలా సూదితో సహా బయటికి తీసామనుకోండి, అందులో ఏవైనా అన్నం మెతుకులు కనుక చిక్కుకున్నట్లయితే మనకి ఆ సూదితో పాటు బయటకు వచ్చేస్తాయండి. మనకి కుక్కర్ అనేది ఎలాంటి ప్రమాదము లేకుండా మనము వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఒక నాలుగైదు రోజులకు సరిపడా రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదండి.
ఈ పిండి పులిసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా. మనము ఇడ్లీ వండాలి అనుకున్నప్పుడు లేదంటే దోశ వేయాలనుకున్నప్పుడు ఆ పిండిని మనం బయటకు తీసి కావాల్సినంత పిండి ఆ రోజు వరకు పక్కకు పెట్టుకుని దాంట్లో వరకే ఉప్పు కలుపుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్పు కలుపుకుని వాడుకోవాలండి. తర్వాత మనము ఏ పిండి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలనుకుంటున్నామో దాంట్లో తమలపాకుని ఇలాగా నాలుగు ముక్కలుగా కట్ చేసి ఆ పిండిలో కలిపేసామనుకోండి, మనకి పిండి అనేది పులవకుండా ఒక వారం రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము చపాతీ పిండి కానీ లేదంటే పూరీ పిండి కానీ ఇలా కలిపి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా కలిపినప్పుడు మనకి పూరీలు కానీ చపాతీలు కానీ మన మనకి కావాల్సినన్ని చేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి కలిపిన పిండి అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం అది ఫ్రిడ్జ్లో పెట్టి బాక్స్లో స్టోర్ చేస్తూ ఉంటాం కదా. అలా బాక్స్లో స్టోర్ చేసినప్పుడు ఇలాగా మనకి హాట్ బాక్స్లో కనుక స్టోర్ చేసినట్లయితే పిండి అనేది ఫ్రెష్గా ఉంటుందండి. అంతేకాకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు పిండి అనేది ఎంతో కొంత గట్టి పడిపోతూ ఉంటుంది, లేదంటే ఒక రకంగా దాని మీద పైన గట్టిగా మారిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మళ్ళీ పిండి అనేది మనం వాడాలనుకున్నప్పుడు చపాతీలు చేసినప్పుడు మనకి చపాతీలు అనేవి ఒక్కొక్కసారి మృదువుగా సాగకుండా చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈజీగా మళ్ళీ మనకి చపాతీ పిండి కలిపింది మనం ఫ్రెష్గా ఎలా అయితే కలుపుకుంటామో అలాగే ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, కుక్కర్ కుక్కర్లో అడుగున కొద్దిగా వాటర్ పోసుకుని అందులో ఒక బౌల్ పెట్టుకోవాలండి. దాంట్లో మనం ఈ చపాతీ పిండి ఉంది కదండి, ఈ పిండిని పెట్టుకోవాలి. తర్వాత ఈ గిన్నెకి మూత వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక ఐదారు నిమిషాల పాటు మనము కుక్కర్కి విజిల్ పెట్టకుండా ఇలా కుక్కర్కి స్టీమ్ వచ్చేలాగా చూసుకోవాలండి. దాంతో మనకి చపాతీ పిండి అనేది అప్పుడే కలుపుకున్నటువంటి చపాతీ పిండిలాగా చాలా మృదువుగా సాఫ్ట్గా తయారవుతుందండి. దీంతో మనం ఈజీగా చపాతీలు చేసుకోవచ్చండి. ఇలా ఒక కుక్కర్ ఉంటే చాలు, ఎక్కువ శ్రమ పడకుండా ఎక్కువగా మనము రుద్దకుండా ఈజీగా చపాతీలు అన్నీ నీట్గా చేసేసుకోవచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియోలోనే టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching this video.